హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక కొత్త రైస్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. నాకు తెలిసి మీరు ఎప్పుడు చేసుకొని ఉండరు. ఈసారి ఎప్పుడైనా ఇంట్లో కాయగూరలు ఏం లేనప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లంచ్ బాక్స్‌కి కూడా చాలా ఈజీగా అయిపోద్ది. ఈ రైస్ చేసి పెట్టండి. బిర్యానీ పెట్టినా కూడా పక్కకు పెట్టేసి ఈ రైసే తింటారు. అంత కమ్మగా ఉంటది, టేస్టీగా ఉంటది. ఇంట్లో వాళ్ళకి రొటీన్ ఫుడ్ తిని బోర్ కొడుతూ ఉంటది కదండీ! అలాంటప్పుడు ఇలా కొత్తగా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. బాక్స్‌లో పెట్టినా కూడా ఎంప్టీ బాక్స్‌తో వస్తారు. ఈ రైస్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు రైస్ రెడీ చేసుకోవడానికి ముందుగా రైస్‌లో వేసుకోవడానికి పొడి రెడీ చేసుకోవాలండి. ఆ పొడి చేయడానికే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకోండి. ఒక స్పూన్ కందిపప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. 2 స్పూన్లు పల్లీలు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే లాస్ట్లో ఒక 10 వరకు వెల్లుల్లి పైన పొట్టు తీసేసి వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 4 వరకు వేసుకున్నానండి. వెల్లుల్లి, ఎండుమిర్చి తొందరగా ఫ్రై అయిపోద్ది కదా, ఇలా లాస్ట్లో వేసుకుంటే సరిపోద్ది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా కంప్లీట్గా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారాక ఇలా ఆయిల్ లేకుండా వేసుకోండి. ఫ్రై చేసుకున్న పప్పులు మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక మూత పెట్టుకొని బరుకుండేలా మిక్సీ చేయండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వలా వచ్చేలా మిక్సీ చేసుకోవాలి. అప్పుడు తినడానికి బాగుంటుంది. ఇప్పుడు రైస్ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకున్నాక ఆయిల్ సరిపోకపోతే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. 2 ఉల్లిపాయలు అయితే సరిపోతే పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ రంగు వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకున్నాక మిక్సీ చేసుకున్న పొడి వేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వలాగా ఇలా మిక్సీ చేయాలి. అప్పుడే మనకి రైస్ తిన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పొడి మొత్తం వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. మొత్తం కలిసేలాగా బాగా ఫ్రై చేయాలి.
ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసి వేయండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు కుక్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా ఇలానే చేసుకోవచ్చు. కుక్ చేసుకున్న రైస్ మొత్తం వేసుకోవాలి. రైస్ కుక్ చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కుక్ చేయండి. ముద్దవకుండా పొడి పొడిగా బాగా వస్తుంది. రైస్ అంతా కంప్లీట్గా చల్లారిపోయాకే ఇలా వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఫ్లేవర్తో పాటు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలిసేలా కలపండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కింది నుంచి పైకి మొత్తం అంతా కలిసేలా కలపాలి. ఇంట్లో కాయగూరలు ఏం లేనప్పుడు హడావడి లేకుండా లంచ్ బాక్స్లోకి కూడా క్విక్ అండ్ ఈజీగా అయిపోద్దండి. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఆఫ్టర్నూన్ లంచ్లా చేసి పెట్టచ్చు. నైట్ డిన్నర్లోకి కూడా చాలా సింపుల్గా రెడీ అయిపోద్ది. చూసారు కదా, రైస్ ఎక్కడా ముద్దవకుండా పొడి పొడిగా చక్కగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్గా ఎలాంటి కర్రీతో పని లేదండి, ఇదొక్కటే ఉత్తినే తినేయచ్చు. చూసారు కదా ఒక కొత్త రైస్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.